సంగీత ప్రపంచంలో మ్యూజిక్ డైరెక్టర్ చక్రి గారు వేసిన మార్క్ ఎన్నటికీ చెరిగిపోదు. తనదైన శైలి బాణీలతో యావత్ టాలీవుడ్ లోకాన్ని ఉర్రూతలూగించిన ఘనతను చక్రి గారిదే. సంగీతంలో వైవిధ్యం పరిచయం చేసి శ్రోతల చేత శభాష్ అనిపించుకున్నారు చక్రి గారు. ప్రస్తుతం చక్రి బాణీలు తప్పితే ఆయన మన మధ్యలో లేరు. కాగా అప్పట్లో చక్రిపై పుట్టిన ఓ రూమర్ గురించి సింగర్ కౌసల్య ఓపెన్ అయ్యారు. ఒకప్పుడు స్టార్ సింగర్గా తెలుగు సంగీత ప్రియులను తన గాత్రంతో అలరించిన కౌసల్య ఇప్పటికి కూడా ప్రత్యేకమైన పాటలతో శ్రోతలకు మధురానుభూతి అందిస్తూనే ఉంది. బేస్ వాయిస్ అవసరమైన పాటల్లో ఆమె ప్రత్యేక గుర్తింపు సాధించింది. ముఖ్యంగా సంగీత దర్శకులు చక్రి గారు కాంపోజిషన్స్లో ఎక్కువగా పాడి మంచి క్రేజ్ సంపాదించింది కౌసల్య. వీరి కాంబినేషన్కి అప్పట్లో విపరీతమైన డిమాండ్ ఉండేది. ఈ క్రమంలోనే కౌసల్య చక్రి మధ్య లవ్ అఫైర్స్ ఉన్నాయనే రూమర్స్ ఇండస్ట్రీలో జోరుగా ప్రచారమయ్యాయి. ఇద్దరూ తరచూ కలిసి పనిచేయడం, స్టూడియోలో ఎక్కువ సమయం గడపడం వంటివి ఈ వార్తలకు కారణమయ్యాయి. అయితే ఇటీవల ఈ రూమర్స్ పై కౌసల్య స్పందిస్తూ నిజమైన విషయాన్ని బయటపెట్టింది. మేము ఎక్కువగా కలిసి పనిచేశాం కాబట్టి అలాంటి కథనాలు వచ్చాయి. కానీ నిజానికి చక్రి నన్ను మెంటర్గా భావించేవాడు. నా పాటలకు ఆయన అభిమానిగా పలుసార్లు ఇంటర్వ్యూల్లోనే చెప్పాడు. రికార్డింగ్ స్టూడియోలో నేను సింగర్గానే కాదు, రికార్డిస్ట్గా కూడా పనిచేశాను. అందుకే రూమర్స్ వచ్చాయని ఆమె చెప్పింది. ఇండస్ట్రీలో రూమర్స్ అనేవి కామన్. అలానే చక్రి గారితో ఎఫైర్ రూమర్స్ వచ్చాయి. అయితే రూమర్స్ వచ్చాయని చేసే పని ఆపలేం కదా అని కౌసల్య స్పష్టం చేసింది. మొదట్లో అలాంటి వార్తలు షాక్ ఇచ్చాయి. కానీ తరువాత పెద్దగా పట్టించుకోలేదు. నాకు టెక్నికల్గా వర్క్ చేయకపోతే ఖాళీగా కూర్చోవడం కష్టమే. చాలాసార్లు ఫోన్లోనే పాటలు ఎడిట్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయని కౌసల్య తెలిపింది. గతంలో చక్రి గారు కూడా ఓ ఇంటర్వ్యూలో ఈ విషయం గురించి మాట్లాడినట్టు కౌసల్య గుర్తు చేసింది. నా పాటలన్నీ హై పిచ్లో ఉంటాయి. అలాంటి పాటలు పాడటానికి హైదరాబాద్లో ఉన్నది కౌసల్య ఒక్కరే. ఆమె పాడితే మా ప్రాజెక్టుకి ప్లస్ అవుతుందని చక్రి అన్నారని కౌసల్య తెలిపింది.